Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే రామరాజు మొత్తం కూడా చందుకి పెళ్లి ఫిక్స్ అవడంతో చాలా సంతోషంగా సరదాగా గడుపుతూ ఉంటారు. ఇక అది చూసిన సేనాపతి వెంటనే భద్రావతితో, అక్క, ఆ రామరాజుగాడు తన పెద్ద కొడుకు పెళ్లి చెయ్యబోతున్నాడు. ఇప్పుడు వాడు చందుగాడి పెళ్లి చేస్తే ఇక మన మీద వాడు గెలిచినట్టే. ఎలాగైనా ఆ చందు పెళ్లిని ఆపాలి అక్క అని సేనాపతి అంటూ ఉంటే అప్పుడు భద్రావతి, ఎలారా ఎన్ని ప్లాన్లు వేసినా ఆ చందుగాడి పెళ్లి ఆగిపోవడం లేదు. ఆ భాగ్యానికి ఎన్ని విధాలుగా చెప్పినా ఎంత ట్రై చేసినా ఆ భాగ్యం మాత్రం మన మాట వినకుండా ఆ రామరాజు కొడుక్కి తన కూతుర్నిచ్చి పెళ్లి చేయాలని చూస్తుంది. ఎలారా ఆపేది? ఇక మనం ఆ చందుగాడి పెళ్లి ఆపలేము. ఇక ఆ రామరాజు మన మీద గెలిచినట్టే అని చెప్పి భద్రావతి అంటూ ఉంటుంది. అప్పుడు సేనాపతి, లేదక్క, వాడు మన మీద గెలవకూడదు. వాని కొడుకు పెళ్లి ఆగిపోయిందని వాడు కుల్లి కుల్లి చావాలి, అది మనం చూడాలి అని సేనాపతి అనగానే ఇంతలోనే విశ్వ అక్కడికి వస్తాడు. ఇక భద్రావతి సేనా మాటలు విని, అత్త, ఎందుకత్త మీరంతలా కంగారు పడుతున్నారు? ఆ చందుగాడి పెళ్ళి ఆగిపోవడం ఖాయం అని విశ్వ అంటాడు. అప్పుడు భద్రావతి, ఏం చేయబోతున్నావురా, ముందు నాతో చెప్పు అనగానే అప్పుడు విశ్వ, చూడత్తా, మనం ఆ రామరాజు కొడుకు పెళ్ళికి అందరం వెళ్తాం, కానీ ఆ పెళ్ళి జరగదు, మధ్యలోనే ఆగిపోతుంది. ఎట్లాగో తెలుసా అని చెప్పి ఇక నా దగ్గర ఒక ప్లాన్ ఉంది అని విశ్వ ఆ ప్లాన్ని భద్రావతికి చెప్తాడు. దాంతో భద్రావతి చాలా సంతోషపడుతూ ఉంటుంది. చూడు విశ్వ, మనం పెళ్ళి ఆపాలి కానీ ఎవరి ప్రాణాలు తీయకూడదు అని భద్రావతి అంటుంది. అప్పుడు విశ్వ సరే అత్త అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక విశ్వ తన రూమ్లో కూర్చొని తన చిన్నప్పటి స్నేహితురాలైన పావనికి ఫోన్ చేస్తాడు. ఇక విశ్వ నుండి ఫోన్ రావడంతో పావని ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పు విశ్వ అనగానే అప్పుడు విశ్వ, చూడు పావని, నీకు ఒక ముఖ్యమైన విషయం చెప్తాను, అది నా కోసం చేస్తావా అని విశ్వ అనగానే అప్పుడు పావని, చెప్పు విశ్వ, మనం కాలేజీలో ఉన్నప్పుడు ప్రాణ స్నేహితులం, ఒకరమంటే ఒకరికి ఎంతో అభిమానం ఉండేది. అలాంటిది నువ్వు చెప్తే చెయ్యకుండా ఎలా ఉంటాను, చెప్పు చేస్తాను అని పావని అనగానే అప్పుడు విశ్వ, చూడు పావని, మా శత్రువైన ఆ రామరాజు తన పెద్ద కొడుకు పెళ్ళి జరిపిస్తున్నాడు, అది నేను చూడలేకపోతున్నాను. వాడు మా కుటుంబాన్ని ఎంతో బాధ పెట్టాడు. అలాంటి వాడి కుటుంబాన్ని నేను బాధ పెట్టాలంటే ఇప్పుడు ఆ పెళ్ళి జరగకుండా చేయాలి. అందుకే నువ్వు ఆ అమ్మాయికి మేకప్ మ్యాన్గా, బ్యూటీషియన్గా ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళి ఆ అమ్మాయిని కిడ్నాప్ చేసి తీసుకురావాలి అని విశ్వ అంటాడు. ఆ మాటలు విన్న పావని, ఏంటి విశ్వ, అమ్మాయిని కిడ్నాప్ చేయడం ఏంటి, అది నా వల్ల అవుతుందా అని పావని అనగానే అప్పుడు విశ్వ, చూడు పావని, నేను నీ దగ్గరే ఉంటాను కదా, కానీ నా మీద ఎటువంటి డౌట్ రాకుండా నువ్వు ఆ పని పూర్తి చేస్తే నీకు కావలసినంత డబ్బు నేనిస్తాను అని విశ్వ అంటాడు. అప్పుడు పావని, సరే విశ్వ, నువ్వు చెప్పినట్టే చేస్తాను అని చెప్పి ఇక పావని శ్రీవల్లికి బ్యూటీషియన్గా శ్రీవల్లి దగ్గరికి వెళ్తుంది. ఇక ఆ రూమ్లో అందరూ కూడా శ్రీవల్లి చుట్టూ ఉంటారు. ఇక అది చూసిన పావని, చూడండి నేను శ్రీవల్లిని రెడీ చేయాలి, మీరందరూ కాస్త బయటికి వెళ్తారా ప్లీజ్ అండి అనగానే అప్పుడు శ్రీవల్లి, ఏయ్ మీరందరూ బయటికి వెళ్ళండి అని చెప్పగానే ఇక అందరూ కూడా బయటికి వెళ్ళిపోతారు. ఇక పావని మాత్రం శ్రీవల్లికి మేకప్ చేస్తున్నట్టే చేసి తన ఫేస్కి ఏదో క్రీమ్ రాయడంతో ఇక శ్రీవల్లి అక్కడే మూర్ఛపోతుంది. ఇక దాంతో పావని, అమ్మ నేను వచ్చిన పని అయిపోయింది, వెంటనే ఈ విషయం విశ్వతో చెప్తాను అని చెప్పి తన ఫోన్ తీసి పావని వెంటనే విశ్వాకి ఫోన్ చేస్తుంది. పావని నుండి ఫోన్ రావడంతో విశ్వ ఫోన్ లిఫ్ట్ చేసి, పావని ఏం జరిగింది, మనం చెప్పినట్టే అయ్యింది కదా, మన ప్లాన్ వర్కౌట్ అయిందా అని విశ్వ కంగారు పడుతూ ఉంటే అప్పుడు పావని, చూడు విశ్వ, నువ్వేమీ కంగారు పడకు, నువ్వు చెప్పినట్టే చేశాను, కానీ ఇప్పుడు శ్రీవల్లిని బయటికి ఎలా తీసుకురావాలి అని పావని అనగానే అప్పుడు విశ్వ వెంటనే పావనికి ఒక ప్లాన్ చెప్తాడు. ఇక దాంతో పావని, సరే విశ్వ, నువ్వు చెప్పినట్టే చేస్తాను, వెంటనే ఈ శ్రీవల్లిని బయటికి తీసుకువస్తాను అని చెప్పి ఇక పావని విశ్వ చెప్పిన ప్లాన్తోనే శ్రీవల్లిని బయటికి తీసుకువస్తుంది. ఇక వెంటనే శ్రీవల్లిని కారులో ఎక్కించుకొని ఇక శ్రీవల్లిని అక్కడి నుంచి తీసుకువెళ్తారు. ఇక ఇంతలోనే పూజారి గారు వెంటనే, చూడండి అమ్మాయిని తీసుకురండి అనగానే ఇక కొంతమంది అమ్మాయికి గదిలోకి వెళ్ళి చూస్తూ ఉంటారు. ఇక అక్కడ శ్రీవల్లి కనిపించకపోవడంతో ఇక వాళ్ళు ఒక్కసారే షాక్ అయిపోతారు. వెంటనే అక్కడికి వచ్చి పూజారి గారు, అమ్మాయి పెళ్లి కూతురు కనిపించడం లేదు అని అంటూ ఉంటే అప్పుడు రామరాజు, వేదవతి, భాగ్యం అందరూ కూడా ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటి శ్రీవల్లి కనిపించకపోవడం ఏంటి, అసలు ఏం జరిగింది అని చెప్పి ఇక అందరూ కూడా శ్రీవల్లి కోసం వెతుకుతూ ఉంటారు. ఇక శ్రీవల్లి ఎక్కడా కనిపించకపోవడంతో రామరాజు చాలా బాధపడుతూ ఉంటాడు. అది చూసిన భద్రావతి, ఏంటి రామరాజు నీ కొడుకు పెళ్లి చేస్తున్నావని ఏదో గొప్పలు చెప్పుకున్నావు, ఆ రోజు ఏమన్నా ఒక్కసారి గుర్తు తెచ్చుకో, ఈ ఊరందరి ముందు నీ చేతుల మీదుగా నీ కొడుకు పెళ్లి ఘనంగా చేస్తానని ఏదో పెద్ద చెప్పావు కదా, ఇప్పుడు ఏం జరిగింది, నీ కొడుకు పెళ్ళి ఆగిపోయింది అంటే నువ్వు జన్మలో ఇక నీ పెద్ద కొడుకు పెళ్ళి చెయ్యవు అని చెప్పి భద్రావతి పెళ్లిలో అందరి ముందు రామరాజుని అవమానిస్తూ ఉంటుంది. ఇక ఆ మాటలు విన్న ధీరజ్, ఏయ్ మాటలు మర్యాదగా రాని, అసలు ఆ శ్రీవల్లి ఎక్కడికి వెళ్ళిందో తెలియదు, చూడు ఇదంతా మీ ప్లాన్ అయ్యే ఉండొచ్చు కదా అని ధీరజ్ అనగానే అప్పుడు భద్రావతి, చూడు మేమందరం ఇక్కడే ఉన్నాం, శ్రీవల్లిని మేమెక్కడికి తీసుకువెళ్తాం అని భద్రావతి అంటుంది. అప్పుడు ధీరజ్, చూడు మీరు ఎలాంటి వాళ్ళో మాకు తెలుసు, నేను ప్రేమ మెడలో తాళి కట్టానని ఒకే ఒక కారణం చేత నీ మేనల్లుడు అదే విశ్వ నన్ను చంపాలని చూశాడు. అటువంటి మీరు ఇప్పుడు శ్రీవల్లిని ఏదో చేసుండరని ఏంటి నమ్మకం అని ధీరజ్ అంటూ ఉంటే అప్పుడు విశ్వ ఎవరికీ డౌట్ రాకుండా చూడు మాటలు మర్యాదగా రానివ్వండి, మాకు ఆ అవసరం కూడా లేదు, ఆ శ్రీవల్లి ఎవరినైనా ప్రేమించిందో ఏమో అని చెప్పి ఇక విశ్వ అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటారు. పద అత్త, మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం, ఇక వీడు జన్మలో వీడి కొడుకు పెళ్లి చేయలేడు అని చెప్పి ఇక భద్రావతి అందరూ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక రామరాజు మాత్రం చందు పెళ్లి ఆగిపోయినందుకు అందరూ కూడా చాలా బాధపడుతూ ఉంటారు. ఏంటి నా కూతురు ఎక్కడికి వెళ్ళిపోయింది, అయినా నాకు చెప్పకుండా శ్రీవల్లి ఎక్కడికి వెళ్తుంది, ఈ పెళ్లి ప్లాన్ ప్రకారమే జరగాలని అందరం అనుకున్నాం, కానీ శ్రీవల్లి ఇలా చేసిందేంటి, అయినా తను ఎవరిని ప్రేమించలేదు కదా అని భాగ్యం అనుకుంటూ ఉంటుంది. ఇక ఇంతలోనే ధీరజ్, లేదు నాన్న, శ్రీవల్లి ఎక్కడ ఉన్నా వెతికి మేం తీసుకొస్తాం, అన్నయ్య పెళ్ళి జరిపిస్తాం అని చెప్పి ఇక సాగర్ ధీరజ్ శ్రీవల్లిని వెతుక్కుంటూ వెళ్తారు. ఇక ఇంతలోనే విశ్వ మాత్రం వాళ్ళకి ఫోన్ చేసి, ఒరేయ్ ఆ శ్రీవల్లిని బంధించారు కదా అనగానే అప్పుడు వాళ్ళు, అవునన్నా శ్రీవల్లిని మీరు చెప్పిన ప్లేస్ దగ్గరే తనని ఇక్కడే బంధించాం, వెంటనే రండి అని చెప్పగానే ఇక విశ్వ సరే అని అక్కడికి వెళ్తాడు. ఇక విశ్వాన్ని చూసిన శ్రీవల్లి, ఒరేయ్ నువ్వా, నా పెళ్లి జరుగుతూ ఉంటే నన్ను కిడ్నాప్ చేసి తీసుకొస్తావా, అసలు నేను నీకేం అన్యాయం చేశానురా అని శ్రీవల్లి అంటూ ఉంటే అప్పుడు విశ్వ, చూడు నువ్వు నాకు ఏమీ అన్యాయం చేయలే, కానీ ఆ రామరాజు పెద్ద కొడుకు పెళ్ళి ఆగిపోవాలంటే నిన్ను కిడ్నాప్ చేయక తప్పలేదు, అందుకే నిన్ను కిడ్నాప్ చేశాను. అంతేకాదు ఇప్పుడు నీ మెడలో నేను తాళి కడతాను. ఆ విషయం తెలుసుకొని రామరాజు వేదవతి చందు గుండె పగిలి చస్తారు, నాకు కావలసింది అదే అని విశ్వ అనగానే ఆ మాటలు విన్న శ్రీవల్లి ఒక్కసారే షాక్ అయిపోతుంది. ఏంట్రా నువ్వు చెప్పేది, నువ్వు నా మెడలో తాళి కట్టడం ఏంటి, ప్లీజ్ నన్నేమీ చెయ్యొద్దు, వద్దు తాళి కట్టొద్దు అని శ్రీవల్లి అంటూ ఉంటే అప్పుడు విశ్వ మాత్రం, చూడు నువ్వు చెప్పినట్టు నేను వినడం కాదు, నేను చెప్పినట్టే నువ్వు వినాలి, ఆ నా శత్రువైన రామరాజు మమ్మల్ని ఎదిరిస్తాడా అని చెప్పి ఇక విశ్వ శ్రీవల్లి మెడలో బలవంతంగా తాళి కడతాడు. ఇక అది చూసిన శ్రీవల్లి ఒక్కసారే షాక్ అయిపోతుంది. ఇక కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. చూడు విశ్వ, అసలు నువ్వు వాళ్ళ మీద కోపంతో నా జీవితాన్ని నాశనం చేయడమేంటి అని చెప్పి ఇక శ్రీవల్లి బాధపడుతూ ఉంటే అప్పుడు విశ్వ పద ఇంటికి వెళ్దాం అని చెప్పి ఇక విశ్వ శ్రీవల్లిని తీసుకొని ఇంటికి వస్తాడు. ఇక ఇంతలోనే కార్ హారన్ సౌండ్ వినపడడంతో రామరాజు అందరూ కూడా బయటికి వస్తారు. ఇక ఆ కార్లో నుంచి శ్రీవల్లి విశ్వ ఇద్దరూ దిగడంతో అందరూ కూడా ఒక్కసారే షాక్ అయిపోతారు. ఇక వెంటనే రామరాజు విశ్వ కాలర్ పట్టుకొని, ఒరేయ్, నా కొడుకు పెళ్లి ఆపడం కోసం శ్రీవల్లిని కిడ్నాప్ చేసి తన మెడలో బలవంతంగా తాళి కడతావా, నీకు ఎంత ధైర్యం అని చెప్పి ఇక రామరాజు విశ్వ చెంప పగలగొడతాడు. ఇక దాంతో విశ్వ, చూడు, ఈ పెళ్లి ఆపాలంటే ఒక్కటే సరైన మార్గం, అందుకే ఈ పని చేశాను. ఈ ఊరి జనం ముందు నీ కొడుకు పెళ్ళి ఆగిపోయిందని అందరూ నిన్ను అవమానిస్తూ ఉంటే అది చూసి మా అత్త సంతోషపడింది. మా అత్త సంతోషపడే విషయం నేను ఏదైనా చేస్తాను, ఎంతవరకైనా వెళ్తాను అని చెప్పి ఇక విశ్వ అంటూ ఉంటే అప్పుడు చందు మాత్రం, ఏంట్రా అసలు నీకు ఏం హక్కుందని శ్రీవల్లి మెడలో తాళి కట్టావు అని చందు బాధపడుతూ ఉంటాడు. ఇక ఇంతలో భద్రావతి, చూడు రామరాజు, నీ కొడుకు పెళ్లి చేస్తున్నావని నువ్వు ఎంతో గర్వపడ్డావు, కానీ ఇప్పుడు నీ ఆ పప్పులేమీ ఉడకలేదు. నీ కొడుకు పెళ్లి చెడిపోయింది. నీ ఇంటికి కావలసిన కోడలు నా ఇంటి కోడలయ్యింది. ఇప్పుడు నేను గెలిచాను అని చెప్పి భద్రావతి అంటూ ఉంటుంది. ఇంతలోనే శారదాంబ బయటికి వచ్చి భద్రావతి విశ్వచంప పగలగొడుతుంది. ఏంటే నువ్వు చేసిన పని? చందు పెళ్లి చెడగొట్టి విశ్వాకి చేస్తావా? అసలు నువ్వు మనిషివేనా? అక్కడ ఉన్నది ఎవరే? నీ చెల్లెలు. నీ చెల్లెల్ని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించావు. అలాంటి నీ చెల్లెలు ఇప్పుడు ఇంతలా బాధపడడానికి కారణం నువ్వే కదా. అసలు ఏం చేస్తున్నావు భద్రావతి అని చెప్పి ఇక శారదాంబ అంటూ ఉంటే అప్పుడు భద్రావతి, ఏంటమ్మా అంతలా బాధపడుతున్నావు తన గురించి? తను మనకు చేసిన అన్యాయం గురించి మర్చిపోయావా? ఆ రోజు వేదవతి అనాథ అయిన ఆ రామరాజుతో వెళ్ళిపోయింది. దాంతో మా నాన్న గుండె పగిలి చచ్చాడు. ఇప్పుడు నా మేనకోడల్ని వాడు కొడుకు బలవంతంగా తీసుకువెళ్ళాడు. దాంతో ఇప్పుడు నేను నా తమ్ముడు బాధపడుతున్నాం. ఇన్ని బాధలకి కారణం వాడే కదా. అందుకే ఆ బాధ ఎలా ఉంటుందో తెలియాలనే ఇప్పుడు నేను ఇలా చేశాను అని చెప్పి భద్రావతి అంటూ ఉంటుంది. ఇక వింతలోనే ఆ మాటలు విన్న భాగ్యానికి చాలా కోపం వస్తుంది. వెంటనే భద్రావతి చెంప పగలగొడుతుంది. చూడు, మీ రెండు కుటుంబాల మధ్య గొడవలు ఉంటే మీరు చూసుకోవాలి, అంతేకాని నా కూతురు జీవితాన్ని ఎందుకు అన్యాయం చేశావు? అసలు నా కూతురు మెడలో తాళి కట్టడానికి వాడికి ఏం హక్కుంది అని చెప్పి ఇక భాగ్యం అంటూ ఉంటే అప్పుడు భద్రావతి, చూడు భాగ్యం, నీకు ఎన్నోసార్లు చెప్పాను నువ్వు ఆ రామరాజు కొడుక్కి నీ కూతుర్ని ఇవ్వొద్దని, కానీ నువ్వు నా మాట విన్నావా? అందుకే నేను ఈ పని చేశాను అని భద్రావతి అంటూ ఉంటుంది. ఇక ఆ మాటలు విన్న వేదవతి వెంటనే భద్రావతి దగ్గరికి వచ్చి, ఛీ, నువ్వు నా అక్కవని చెప్పుకోవడానికే నాకు సిగ్గుగా ఉంది. నా కొడుకు జీవితాన్నే నాశనం చేస్తావా నువ్వు? అసలు నువ్వు ఆడదానివేనా అని వేదవతి తిడుతూ ఉంటుంది. ఇక భద్రావతి అవేమీ పట్టించుకోకుండా రేవతి హారతి తీసుకొచ్చి వీళ్ళకి దిష్టి తీసి ఇంట్లోకి తీసుకువెళ్ళు అని భద్రావతి చెప్పగానే అప్పుడు రేవతి తన మనసులో ఇదేంటి రోజు రోజుకి వదిన ఇలా తయారవుతుందేంటి, అయినా ఆ రామరాజన్నయ్య కుటుంబం మీద తనకి ఎందుకు ఇంతలా కక్ష పెంచుకుంటుంది, అయ్యిందేందో అయిపోయింది కదా, మళ్ళీ ఈ గొడవలకి కారణం ఎందుకు ఇలా చేస్తుంది అని రేవతి అనుకుంటూ వెంటనే హారతి తీసుకొచ్చి ఇక శ్రీవల్లి విశ్వాకి దిష్టి తీసి ఇంట్లోకి తీసుకువెళ్తుంది. ఇక రామరాజు కుటుంబం మాత్రం చందు పెళ్ళి ఆగిపోయినందుకు చాలా బాధపడుతూ ఉంటారు. ఏంటి ఇలా జరిగిందేంటి, ఇక నేను ఈ జన్మలో నా కొడుకు పెళ్ళి చెయ్యలేనేమో బుజ్జమ్మ అని రామరాజు బాధపడుతూ ఉంటే అప్పుడు వేదవతి ఇదేంటండి నాకు కూడా ఏమీ అర్థం కావడం లేదు, పెళ్ళి పీటల దాకా వచ్చిన పెళ్ళిని మా అక్క విశ్వ ఇద్దరూ చెడగొట్టారు, ఇప్పుడు నా కొడుకు చూడు ఎలా బాధపడుతున్నాడో అని వేదవతి రామరాజు కుటుంబం మొత్తం కూడా బాధపడుతూ ఉంటుంది. ఇక ప్రేమ తన గదిలోకి వెళ్ళి ఇదేంటి అన్నయ్య ఇలా చేశాడేంటి, ఎన్నిసార్లు చెప్పినా అన్నయ్య మాత్రం అర్థం చేసుకోకుండా తప్పుల మీద తప్పులు చేస్తూనే ఉన్నాడు అని ప్రేమ అనుకుంటూ ఉండగా ఇంతలోనే ధీరజ్ ప్రేమ దగ్గరికి వచ్చి ఒసై రాక్షసి, ఇదంతా నీ వల్లేనే, ఈరోజు నా అన్నయ్య పెళ్ళి చెడగొట్టడానికి కారణం నువ్వేనే, నేను నీ మెడలో తాళి కట్టడం వల్లే ఇలా జరిగింది, ఈ రెండు కుటుంబాల మధ్య గొడవలు పెరిగాయి, ఇప్పుడు నా మీద కోపంతో మీ అన్నయ్య మా వదినని తీసుకువెళ్ళి బలవంతంగా తాళి కట్టాడు, మా అన్నయ్య పెళ్ళి ఆగిపోయింది, ఇప్పుడు నా కుటుంబం మొత్తం కూడా బాధపడుతుంది, ఇదంతా నీ వల్లే అని చెప్పి ఇక ధీరజ్ ప్రేమని తిడుతూ ఉంటే ఇక ప్రేమకి చాలా కోపం వస్తుంది. ఏంటి ప్రతిసారి నన్ను నిందించడమేనా, అసలు నేను నిన్ను నా మెడలో తాళి కట్టమని బ్రతిమిలాడానా, ఆ రోజే నన్ను ఎక్కడో చోట వదిలేస్తే నా మాన నేను బ్రతికేవాదాన్ని కదా, నువ్వు నా మెడలో తాళి కట్టి ఇప్పుడు నేను అన్యాయం చేశానంటావేంటి అని ప్రేమ అంటూ ఉంటే అప్పుడు ధీరజ్ మాత్రం చాలా కోపం వస్తుంది. వెంటనే ప్రేమ చెంప పగలగొడతాడు. చూడు ఇదంతా నీ వల్లే, చి నీ మొహం చూడడానికి కూడా అసహ్యంగా ఉంది అని చెప్పి ఇక ధీరజ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఈ విధంగా చందు పెళ్లి ఆపడం కోసం శ్రీవల్లి మెడలో బలవంతంగా తాళి కట్టిన విశ్వ చెంప పగలగొట్టిన రామరాజు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.